దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్ లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా ఈదురు గాలులతో వడగండ్ల వానతో భారీ వర్షంతో పశువుల రెండు శ్రేకుల షెడ్లు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది కామారెడ్డి జిల్లా తాడ్వాయ మండలం కరట్పల్లి గ్రామానికి చెందిన గొల్ల చెందిన రెండు పసుపుల రేకుల షెడ్లు ఈదురు గాలులతో పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది రేకుల షెడ్ గాలికి లేచి కింద పడడంతో అందులో ఉన్న మూడు ఆవులకు గాయాలు కావడం జరిగింది ఈ సందర్భంగా కరట్పల్లి గ్రామానికి చెందిన రైతు గొల్లా అంజయ్య మాట్లాడుతూ నిన్న సాయంత్రం ఈదురు గాలులతో వడగండ్ల బాన రావడంతో నా యొక్క రెండు పసుపుల రేకుల షెడ్లు పూర్తిగా గాలికి కొట్టుకుపోవడం జరిగింది అని పశువుల రేఖల షెడ్డులో వర్షం వచ్చినప్పుడు పదకొండు ఆవులు ఉన్నాయని ఎదురు గాలులతో కూడిన వర్షానికి షెడ్ కింద ఉన్న మూడు ఆవులపైన పడి తీవ్ర గాయాలు కావడం జరిగిందని అధికారులు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ సూదన్ మదన్మోహన్ రావు స్పందించి నాకు న్యాయం చేసి ఆదుకోవాలి అని కోరారు బడగండ్ల వారా ఎదురు గాలులతో వర్షం పడడంతో రేకుల షెడ్డు ఈదురు గాలులకు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది అని ఐదు నుండి ఏడు లక్షల నష్టం జరిగింది అని అధికారులు నేను మొత్తం పశువుల మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నానని దయచేసి స్థానిక ఎమ్మెల్యే మోహన్ రావు స్పందించి నాకు న్యాయం చేయాలి అని వేడుకున్నారు విలేజ్ కామారెడ్డి డిస్టిక్ నా పేరు బుల్లాంజయ్య నేను ఆవుల కొరకు రేకుల షెడ్ వేసుకొని పది లక్షలు ఖర్చు పెట్టుకుని ఈ రేకుల షెడ్ నిన్న సాయంత్రం మూడున్నర నాలుగు గంటల మధ్యలో ఎదురుగాలు వేయడం వల్ల ఈ రేకుల షెడ్ మొత్తం కంప్లీట్గా లేచిపోవడం జరిగింది పైపులతో శాఖ ఏమి ఎలాంటి ఆశలు లేకుండా కంప్లీట్ దయచేసి అధికారులు స్పందించి సాయం చేయగలరని కోరుచున్నాను అలాగే మన ఎమ్మెల్యే మదన్మోహన్ గారు ఆయన అధికారుల చేసి స్పందించి మన ఇలా ఆది ఆర్థికంగా ఆదుకోగలని కోరుతున్నాను తాడవాయి మండలం కరడ్పల్లి విలేజ్ కామారెడ్డి డిస్టిక్ నా పేరు అంజయ్య నేను ఆవుల కొరకు షెడ్ వేసుకున్నాను ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి షెడ్ వేసాను ఈరోజు ఏమైందంటే ఎదురుగాలు రావడం వల్ల షెడ్ మొత్తం కంప్లీట్గా లేచిపోవడం జరిగింది అందులో మూడు నాలుగు ఆవులకు దెబ్బలు దాకడం జరిగింది బాగా ప్రాణ ఈ రేకులు మొత్తం లేచిపోవడం వల్ల ఐదు నుంచి ఆరు లక్షలకు నష్టపోవడం కూడా జరుగుతుంది కావున నాకు అధికారులు స్పందించి ఆదుకోవాలని కోరుతున్నాను అలాగే మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మోహన్ గారు కూడా అధికారులచే తొందరగా ఆర్థికంగా సాయం ఈ ఆవులు కావున దయచేసి ఆవుల షెడ్డుకు నష్టం జరిగిందనేది అధికారులు వడగండ్ల వానతో భారీ వర్షంతో పశువుల రెండు షెడ్లు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం కరట్పల్లి గ్రామానికి చెందిన గొల్ల ఆంజకు చెందిన రెండు పశువుల రేకుల షెడ్లు ఈదురు గాలులతో పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది రేకుల షెడ్ గాలికి లేచి కింద పడడంతో అందులో ఉన్న మూడు ఆవులకు గాయాలు కావడం జరిగింది ఈ సందర్భంగా కరట్పల్లి గ్రామానికి చెందిన రైతు అంజయ్య మాట్లాడుతూ నిన్న సాయంత్రం ఎదురు గాలులతో వడగండ్ల బాన రావడంతో నా యొక్క రెండు పశువుల రేకుల షెడ్లు పూర్తిగా గాలికి కొట్టుకుపోవడం జరిగింది అని పశువుల రేకుల షెడ్డులో వర్షం వచ్చినప్పుడు పదకొండు ఆవులు ఉన్నాయి అని గాలులతో కూడిన వర్షానికి షెడ్ కింద ఉన్న మూడు ఆవుల పైన పడి తీవ్ర గాయాలు కావడం జరిగిందని అధికారులు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ సూదన్ మదన్ రావు స్పందించి నాకు న్యాయం చేసి ఆదుకోవాలి అని కోరారు బడగండ్ల వాన ఎదురు గాలులతో వర్షం పడడంతో రేకుల షెడ్డు ఎదురు గాలులకు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది అని ఐదు నుండి ఏడు లక్షల నష్టం జరిగింది అని అధికారులు నేను మొత్తం పశువుల మీదనే ఆధారపడి జీవనం సాగిస్తున్నానని దయచేసి స్థానిక ఎమ్మెల్యే మదన్మోహన్ రావు స్పందించి నాకు న్యాయం చేయాలి అని వేడుకున్నారు